వేడి వేడిగా పొగలెళ్తుంది చూసారా అన్నం. ఇంకా లంచ్ టైం అయిపోయింది కాబట్టి మనం టేస్ట్ చేద్దాం. ఇంకా మా వారు కూడా బయటికి వెళ్ళి టైంకి వచ్చారు. పచ్చడి ఎలా ఉందో చూసి చెప్తారంట. తిని చూసి కాదు తిని. హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాము. ఈరోజైతే ఎర్ర గోంగూర ఎండుమిరపకాయలతోటి పచ్చడి చేస్తున్నాను. అలా లాస్ట్ టైం చేశాను కానీ పచ్చిమిర్చితో చేశాను అనమాట. ఇప్పుడైతే ఎండుమిరపకాయలు తీసుకొచ్చాము, దాంతో పచ్చడి చేస్తున్నాను. రోట్లో చేస్తే ఇంకా బాగుంటుంది టేస్ట్. కాకపోతే నేను ఎండుమిర్చితోటి మిక్సీలోనే చేస్తున్నాను. ఓకే, అయితే ఎండుమిరపకాయలు తీసుకున్నామండి. నేను 3 కట్టలు మీడియం సైజ్ గోంగూరకి, ఎర్ర గోంగూరకి ఒక 25-30 వరకు ఉంటాయి మిర్చి. అంటే చెప్పాలంటే గట్టిగా పట్టుకుంటే మనకు ఒక పిరికెడు ఉంటాయి అన్నమాట. కారాన్ని బట్టి యాడ్ చేసుకోవడమే, మనం తినే దాన్ని బట్టి. ఇవైతే మరీ అంత కారంగా లేవు, మరీ అంత ఇదిగా కూడా లేవు అనమాట చప్పగాను. అందుకే నేను అందాజుగా వేసేసాను. దీంట్లో ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసేసుకుందాం. గోంగూర పచ్చడి చాలా ఈజీ, అందులోనూ నిల్వ ఉంటుందన్నమాట. మెయిన్ మనకి తొందరగా పాడైపోదు కర్రీస్ లాగా, అన్ని పచ్చడిలాగా. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మ్యాక్సిమం అందరికి ఇష్టమే ఉంటుంది. కాకపోతే కొంతమంది పథ్యం చేసేవాళ్ళు, ఎలర్జీ ప్రాబ్లం ఉన్న వాళ్ళు అయితే తినరు. కానీ చాలా మంచిది, ఐరన్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి తినాలి. మామూలు ఆకుకూరలు ఇప్పుడు వర్షాకాలంలో కొంచెం తగ్గించేసేయాలి, ఎందుకంటే జ్వరాలు, నొప్పులు, ఇప్పుడు టైఫాయిడ్, డెంగ్యూ ఇవన్నీ వస్తున్నాయి. ఆకుకూరలు కూడా పుచ్చొచ్చే, అంటే ఏమంటారు, పురుగులు, హోల్స్ పడిపోవడం అట్లా వస్తున్నాయి కాబట్టి ఖరాబ్ అయిపోయి కొంచెం చూసుకొని జాగ్రత్తగా వాడుకోవాలి. నెక్స్ట్ అయితే జీలకర్ర వేసాను, అలాగే కొంచెం శనగపప్పు కూడా వేసాను. సిమ్లో పెట్టి దోరగా ఫ్రై చేసుకోవాలి. మినపప్పు కూడా వేసుకోవచ్చు, కాకపోతే ఇది కొంచెం వేగిన తర్వాత వేద్దాము. శనగపప్పు కొంచెం టైం పడుతుంది కదా, సిమ్లో ఉంచే ఫ్రై చేసుకోవాలి. మిరపకాయలు కావాలంటే తుంపి కూడా వేసుకోవచ్చు. ఎంతమంది గోంగూర పచ్చడి ఇష్టం? వేడి వేడి అన్నంలో గోంగూర పచ్చడిలోకి మెయిన్ కాంబినేషన్ ఏంటంటే నెయ్యి కంటే కూడా పచ్చి ఉల్లిపాయలు అనమాట. పచ్చి ఉల్లిపాయలు ఉంటే పచ్చడి తాలింపు పెట్టకుండానే మనం అన్నం మొత్తం తినేసేయచ్చు. ప్లేట్ నిండా ఉన్నా సరే వేడి వేడి అన్నం పచ్చడి వేసుకొని తినచ్చు. ఇది నెక్స్ట్ డేకి ఇంకా బాగుంటుంది. పులుపు ఏదైతే తగిలిన కూరలు ఉంటాయో, పులుసులు అవన్నీ కూడా నెక్స్ట్ డేకి చాలా బాగుంటాయి. గోంగూర కానీ, మనకి గంగబాయిల కూర కానీ, పుల్లగా ఉండేవి చుక్క కూర కానీ, చింతపండు చేసినవి, నిమ్మకాయ పులిహోర, చేపల పులుసు, కాకరకాయ పులుసు, ఇలాంటివి పులుపు తగిలినవి నెక్స్ట్ డేకి చాలా టేస్ట్ వస్తుంది అనమాట ఆ పులుపు. ఇదైతే మంచిగా ఫ్రై అయిన తర్వాత మళ్ళీ మీకు ఒకసారి చూపిస్తాను.
ఓకే అండి, ఒక 2-3 మినిట్స్ తర్వాత మినప్పప్పు కూడా యాడ్ చేసుకుందాము. ఇది తొందరగా ఫ్రై అయిపోయి కలర్ వచ్చేసి మాడిపోయిద్ది అనమాట. అందుకే నేను లాస్ట్గా మిరపకాయలు వేగే టైంకి వేసాను. ఓకే అండి, మిర్చి అయితే ఫ్రై అయిపోయింది. మనకి పప్పులు కూడా ఫ్రై అయిపోయాయి కాబట్టి ఇప్పుడు మిక్సీ జార్లోకి అయితే తీసుకుందాము. చూడండి, ఇలా కలర్ వచ్చేసి క్రిస్పీగా అయ్యాయి. నేనైతే మిక్సీ జార్లోకి తీసేస్తున్నాను. అన్ని పప్పులతో సహా మిర్చి అన్నీ తీసేసుకొని కొంచెం చల్లారిన తర్వాత దీంట్లో కొంచెం రాళ్ళుప్పు వేసి మీరు ఫస్ట్ కారం అయితే ప్రిపేర్ చేసుకోండి. గోంగూరతో పాటు వేస్తే మరీ ఎక్కువగా నలుగుతుంది కాబట్టి ఫస్ట్ మిరపకాయలు పౌడర్ చేసేసుకున్న తర్వాత గోంగూర కొంచెం నూనెలో మగ్గించేసుకొని అప్పుడు చల్లారిన తర్వాత మిక్సీ వేసుకోవాలి. ఇది కొంచెం తాలింపు అయితే వేద్దాము. రోట్లో చేస్తే అవసరం లేదు కానీ మిక్సీ కదా, కొంచెం వేసేసి పచ్చి ఉల్లిపాయలు కట్ చేసి వేద్దాము. టేస్ట్ ఎలా ఉందో ఫైనల్గా అయితే మీకు కూడా చెప్తాను. కొంతమంది గోంగూరలోనే ఇంకా చింతపండు కూడా వేసుకుంటారు. అంత పులుపు అయితే మేము తినలేము. కొంతమంది టమాటా కూడా యాడ్ చేయొచ్చు కదా అని అంటారు. మాకు ఫస్ట్ నుంచి ఇలాగే అలవాటు అనమాట, చిన్నప్పటి నుంచి కూడాను. గోంగూర పులుసు కూరైనా సరే చింతపండు వేయము, అలా ఆ పులుపు సరిపోతుంది. కొంచెం ఎక్కువగా పులుపు ఇష్టపడే వాళ్ళైతే చింతపండు టమాటోని యాడ్ చేసుకుంటారు. ఫస్ట్ నుంచి ఇలా అలవాటు కాబట్టి మాకు ఇంకా వేరే అట్లా చేస్తే నచ్చదనమాట. అయిపోయింది. ఇంకొంచెం అక్కడక్కడ ఉన్నా ఏం పర్లేదు, గోంగూరతో పాటు ఉడుకుతాయి కాబట్టి నో ప్రాబ్లం. ఇదైతే కాసేపు చల్లార్చుకుందాం. ఆల్రెడీ గోంగూర కడిగేసి పెట్టేశాను. ఓకే అండి, గోంగూర కూడా మంచిగా వాటర్ వేసేసి వాష్ చేసి పెట్టేశాను. ఒక 2-3 సార్లు నీళ్ళల్లో మంచిగా ఎక్కువ వాటర్లో తీసేసి ఆ తర్వాత కొంచెం నీట్గా వాష్ చేసిన గోంగూర సిమ్లో పెట్టేసుకొని పచ్చి వాసన లేకుండా దగ్గరకు వచ్చేంత వరకు ఉడికించేసుకోవాలి. ఇది ఎంత టైం పట్టదు, కాకపోతే మరీ పచ్చడి లూజ్గా కాకుండా కొంచెం గట్టిగా ఉండాలి అనుకుంటే మాత్రం కాస్త టైం పడుతుంది మనకి ఇది మగ్గించుకోవడానికి. ఎర్ర గోంగూర ఇది ఆల్రెడీ వాటర్లో కడిగేసాం కదా, మొత్తం వాటర్ వాటర్గా ఉంది. దగ్గరికి అయిన తర్వాత మళ్ళీ చూపిస్తాను. ఓకే అండి, గోంగూర అయితే మనం వాటర్ ఉంది కదా కొంచెం ఉడికించేటప్పుడు దాంతోపాటు మెత్తగా అయిపోయింది. ఇంకా దీన్ని మిక్సీలో కూడా వేయాల్సిన అవసరం లేదనుకుంటా నేను. దీంట్లోనే మనం మిక్స్ చేసి పెట్టుకున్న కారం అయితే ఇలా కొంచెం కచ్చపచ్చగా చేశాను. కాకపోతే ఇది మెత్తగా ఉంది కదా, దీంట్లో వేసి కొంచెం యాడ్ చేసుకొని మిక్సీ చేసుకొని మిగిలింది అలాగే ఉంచుకుందాం, మరి పేస్ట్ లాగా అవ్వకుండా. అప్పుడు రోట్లో చేసిన ఫీల్ వస్తుంది అనమాట తినేటప్పుడు, కొంచెం ఆకులుగా అలాగా. కొంచెం చల్లారింది, మరి ఇంకొంచెం చల్లారాలి, ఆ తర్వాత తాలింపు వేసుకుందాం. చూసారా ఎలా అయిందో, ఇలా అయిపోయింది అనమాట. కొంచెం సాల్ట్ వేసాను, సరిపోకపోతే మళ్ళీ తర్వాత మనం యాడ్ చేసుకోవచ్చు తినేటప్పుడు. మామూలుగా ఇక్కడ టేస్ట్ చేసింది రైస్లోకి కొంచెం డిఫరెంట్గా ఉంటుంది కాబట్టి కొంచెం గోంగూర మాత్రమే దీంట్లో కారపొడిలో వేసి మిక్సీ పట్టాను, మిగిలిందంతా అలాగే ఉంచేసుకున్నాను. మిక్సీలో వేస్తే ఏమవుతుందంటే మరి పేస్ట్ లాగా అవుతుంది. ఇప్పుడు ఈ రెండింటిని బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు తాలింపు వేసేసుకోవాలి. కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుంది గోంగూరకి. మనం ఎంత నూనె వేసినా సరే నిల్వ పచ్చళ్ళు చేసేటప్పుడైనా సరే గోంగూర ఆయిల్ ఎక్కువ పీల్చేస్తుంది, అందుకే టేస్ట్ బాగుంటుంది అనమాట. ఎక్కువగా తినొద్దు నూనె వేసేవి, నూనె నిల్వ పచ్చళ్ళు లాంటివి. ఇది లేతగా ఉంది గోంగూర, అందుకే కొంచెం జిగురు కూడా ఉంది, పులుపు కూడా బాగుందన్నమాట. నాకు తెలిసి మనం వేసిన కారం కూడా మొత్తం అంతా సరిపోయింది దీనికి, అందుకే నేను కూడా మొత్తం మిరపకాయలు అన్నీ కూడా వేసేసాను. ఇలా బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు తాలింపు పెట్టేసుకుందాం. పచ్చడి తీసేసుకొని మనం సపరేట్గా వేరే గిన్నెలో కానీ ప్లేట్లో కానీ పెట్టుకొని, నేనైతే దీంట్లోనే తాలింపు అయితే వేస్తున్నాను, కొంచెం ఫ్రీగా మిక్స్ చేయడానికి ఉంటుందనేసి. ఆయిల్ వేసాను. చెప్పాను కదా కొంచెం గోంగూరకి ఎక్కువగానే పడుతుంది, మనకి ఎక్కువ రోజులు కూడా నిల్వ ఉంటుంది. దీంట్లో మినప్పప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, ఇంకా కరివేపాకు కూడా మొత్తం అన్నీ ఒకేసారి వేసేస్తున్నాను. తాలింపు కూడాను. ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత దీంట్లో ఇంగు వేసుకొని మనం పచ్చడి యాడ్ చేసుకుందాం. మీకు కావాలనుకుంటే వెల్లుల్లిపాయలు కూడా వేసుకోవచ్చు, నేనైతే వేయట్లేదు. ఓకే అండి, తాలింపు అయితే అయిపోయింది. దీంట్లో కొంచెం లైట్గా ఇంగువ యాడ్ చేసుకొని మనం పచ్చడి వేసేసుకుందాం. స్టవ్ ఆపేసాను.
ఓకే అండి, తాలింపు అయిపోయింది. ఇంకా దీంట్లో నేను పచ్చి ఉల్లిపాయలు కూడా కట్ చేసి పెట్టేశాను రెడీగా. ఇవి కూడా వేసుకొని మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకొని టేస్ట్ అయితే చూద్దాం. ఓకే అండి, ఫైనల్గా మన చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం ప్లేట్లోకి వడ్డించేసుకొని టేస్ట్ అయితే చూసేద్దాం. నేనైతే ఉల్లిపాయలు ఎక్కువగా వేసుకుంటాను, నాకు చాలా ఇష్టం. మెయిన్ పచ్చడి ఏంటంటే కొంచెం వేసుకున్నా సరే రైస్ మొత్తం బాగా కలుస్తుంది. వేడి వేడిగా పొగలెళ్తుంది చూసారా అన్నం. ఇంకా లంచ్ టైం అయిపోయింది కాబట్టి మనం టేస్ట్ చేద్దాం. ఇంకా మా వారు కూడా బయటికి వెళ్ళి టైంకి వచ్చారు. పచ్చడి ఎలా ఉందో చూసి చెప్తారంట. తిని చూసి కాదు తిని అండి. టేస్ట్ అయితే చేస్తున్నారు. బయటికి వెళ్ళి వచ్చారు.
ఫ్యాన్ తగ్గి,
టీషర్ట్ మొత్తం వర్షం వస్తుంది మా దగ్గర, తడిచిందనమాట. బయటికి వెళ్ళి వచ్చేసరికి వేడి వేడి అన్నం వేడి వేడి పచ్చడి చేసి పెట్టారు. చూసారా, కరెక్ట్ టైంకి అయిపోయే టైంకి వచ్చారు కదా. మీకే ఫస్ట్ తినాలి టేస్ట్ చేయాలని రాసి పెట్టింది.
కొంచెం ఫ్యాన్ తగ్గి, ఆ సౌండ్ భయ్యమయ్యే సౌండ్ వస్తుంది.
గోంగూర తెచ్చిందేమో నేను నిన్న గోంగూర, దాని మీద రాసిందేమో మీ పేరు.
నేను ఎన్నోసార్లు తెచ్చా.
నిన్న నేను
నిన్న తెచ్చినావు, నిన్న నువ్వు ఫస్ట్ టైం కూరగాయలు తెచ్చినావు.
ఏం లేవు తిడతారని మళ్ళీ అంటారుగా, ఇంట్లోనే ఉంటావు బయటికి పోయి తెచ్చుకోమని తిడతారు మా వారు. కూరగాయలు పక్కనే ఉంది షాప్ అని, అందుకే తెచ్చుకున్న భయానికి.
సూపర్ ఉంది, అదిరిపోయింది. ఆహా,
నిజంగా అంత బాగుందా?
ఎండుమిర్చి ఫ్లేవర్ బాగుంది.
ఏంది చిన్నగా చెప్పండి, అన్నం తినకండి కదా.
అర్థమైంది.
ఉల్లిగడ్డ లేకుండా గోంగూర పచ్చడి ఉందా?
తింటానా అంటున్నావు.
అదనమాట. మొత్తానికైతే టేస్ట్ బాగుందంట. ఇంకా నా ప్లేట్ కూడా ఇక్కడే ఉంది, నేను కూడా తినాలి.
యాక్చువల్గా ఇప్పుడు నేను ఆకలితో వచ్చిన.
తొందరగా తిందామని వచ్చిన, ఆకలి అవుతుంది.
వేడిగా ఉండే వచ్చరికి చల్లారిద్దని నాకు ఆకలైనా సరే నేను అన్నం వండకుండా మీరు వచ్చేదాకా వేడిగా ఉండాలని అన్నం.
కరెక్ట్గా ఇప్పుడు నిజం చెప్పు.
ఇప్పుడు నిజంగా పని కాలే,
అది తెలుసు నాకు. అబ్బా
ఇప్పుడే పని అయిపోయింది. ఇంకా ఇప్పుడే అన్నం కూర చేసేసా. ఎట్లా చేస్తున్నాం కదా మేము, ఎలా చేస్తాం గోంగూర పచ్చడి అనేది మీకు కూడా చూపిద్దామని వీడియో షూట్ చేసా. దాంతోపాటు ఇంకా లేట్ అయింది, 10 నిమిషాలు అయ్యే పచ్చడి 20 నిమిషాలు అయిందనమాట. వీడియోకి టైం డబల్ పడుతుంది చేసే వంటకి దానికి.
చాలా బాగుంది నిజంగా.
మీరు తినమని, నువ్వు తినమని కూడా అనట్లేమో, నేను ఇంతసేపు వెయిట్ చేసా అని చెప్తున్నా ఇండైరెక్ట్గా మీకోసం.
ఎందుకంటే తిను తిను అమ్మా తిను.
సరే అండి, ఓకే అండి, bye. Thank you so much. ఎలా అనిపించింది ఈ వీడియో తప్పకుండా కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మీకు ఏదైనా రెసిపీ కావాలనుకుంటే
పెట్టుకో, తినమని అవసరం లేదు, పెట్టుకునే వచ్చింది. కదా కదా
అదన్న తినమనాలిగా కనీసం మీరు పెట్టకపోయినా.
ఎందుకంటే అబ్బా రోజు నేను తినమంటే తింటున్నా.
ఈరోజు చాలా టైం అయింది, అందుకే 2 అయింది అదనమాట. బాయ్ అండి.
Thank you అండి, thank you so much for watching. అన్ని వీడియోలు చూడండి, మా అన్ని ఛానల్ చూడండి, షార్ట్ వీడియోస్ చూడండి.
షార్ట్ వీడియోస్ చేస్తున్నాను.
మా షార్ట్ వీడియోస్ చాలా మంది చూస్తున్నారు, చాలా మంచి మంచి కామెంట్స్ కూడా పెడుతున్నారు. Thank you, thank you so much. ఇంకా నేను డ్యాన్స్ చేయడానికి ట్రై చేస్తా. డ్యాన్స్ చేయడానికి మా అమ్మకు కూడా నేర్పిస్తా, అంటే నాకు వచ్చిన డ్యాన్స్.